ప్రైజ్లో నేను మీ అందరికీ Abhinav Johnson ఎంకరేజ్ చేసిన మీ అందరికీ చాలా thanks అండి. ఈరోజు కొన్ని అరకులోయలో మేము తిరిగిన కొన్ని అందమైన ప్రదేశాలు కొన్ని మీకు చూపించాలనుకుంటున్నాను. ఇందులో వీడియోలన్నీ చూడండి, బాగుంటుంది చూడండి ఇవన్నీ చక్కగా. అన్నీ తీయలేదండి, కొన్ని వీడియోస్ మాత్రం పెట్టాము, కొన్ని మిస్ అయిపోయాయి. ఇది మ్యూజియం అండి, లోపల ఉంటుంది కదా అరకులో, చాలా బాగుంటుందండి చూడడానికి. అసలు అచ్చం మనుషుల్లాగే ఉంటారండి వీళ్ళు. ఇది వార నాట్యం అండి. అక్కడ మేము అక్కడ చాపరేవు దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ స్టేజ్ మీద వేస్తూ ఉన్నారు, అది తీసాము, వీడియో తీసాము. చక్కగా బాగుంది, హ్యాపీగా చూడడానికి. ఆ పల్లె ప్రజలు చేస్తున్న నాట్యం చాలా నృత్యం అంత అందంగా ఉందండి చూడడానికి. కొన్ని సన్ఫ్లవర్స్ అండి, అక్కడ మేము కొన్ని తీసాము. హనీ బీస్ అండి ఎక్కువ అక్కడికి వచ్చి ఆ ఫ్లవర్స్లో ఉన్న స్వీట్నెస్ తీసుకుంటే అని విన్నా అండి, ఎక్కువగా ఉంటాయి అక్కడ. ఇది మార్నింగ్ అండి, ఎర్లీ మార్నింగ్ అరకులో. ఓ దగ్గర మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ చూడడానికి బాగుందని అక్కడికి వెళ్ళి కొన్ని వీడియోస్ తీసామండి. రిసార్ట్లు అండి అది. మా చిన్న అబ్బాయి ఎక్కడికి వెళ్ళినా చాపరేవు దగ్గరికి వచ్చి మునగంది వెళ్ళాడండి అసలు. చూడండి హనీ బీస్ ఎలా హనీ స్వీకరిస్తున్నాయండి వాటికి. కొన్ని sweet memories అండి మా పిల్లి మాయి. చూడండి మా పిల్ల యాక్టివిటీస్ అండి ఇవన్నీ.
లాస్ట్ వరకు చూడండి. Thanks and encourage చేయండి అభినవ్ జాన్సన్ ఛానల్ని. ఇంకా మంచి మంచి వీడియోస్ పెడతామండి. Thank you అండి ఈ వీడియో అంతా చూసినందుకు. Thank you. ప్రైజ్లో మీ అందరికీ.